జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏంటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి ప్రియులారా, 65వ అధ్యాయము, యెషయా గ్రంథము 65వ అధ్యాయము 2వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడిందండి: తమ ఆలోచనను అనుసరించి చెడు మార్గములను అనుసరించుచు లోబడి నొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను అన్నమాట రాయబడింది. పిల్లరా, మళ్ళా చదువుతున్నాను, గమనించండి. తమ ఆలోచన అనుసరించి చెడు మార్గములనందు నడుచుకొనుచు లోబడి నొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను అన్న మాటలు చాలా తేటగా తన భక్తుడైన యెషయా ద్వారా, ఏమండి, ప్రవక్త అయిన యెషయా ద్వారా రాయించాడు. పిల్లరా, ఆశ్చర్యం కలిగించే మాట ఏంటంటే, చిన్న చిన్న ఏదైనా పొరపాటు చేస్తే మన పిల్లల విషయంలో మనం ఏమంటామంటే, ఈ రోజంతా నేను వాడితో మాట్లాడను, వాడికి ఇంట్లో భోజనం పెట్టద్దు, వానికి పనిష్మెంట్ ఇవ్వండి అంటాం మనం సర్వసాధారణంగా మాట్లాడుకుంటున్నాం కదండి. లేదు సమానతత్వం, మన ఎలాంటి పెద్దలు ఏదైనా పొరపాటు చేశారనుకో, కనీసం కొన్ని గంటల సేపు అయినా కోపంగా ఉంటాం, మాట్లాడకుండా ఉంటాం కదా. సహజంగా జరిగేదే ఇది. అయితే ఇక్కడ దేవాతి దేవుడే సెలవిస్తున్న మాట ఏంటో తెలుసా పిల్లరా? ఏమంటున్నాడండి చూడండి, చదువుతున్నాను. తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గములందు నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. దినమంతా అంటే ఒక్కరోజు కాదు కదా, ప్రారంభించిన నాటి నుంచి, అంటే భూమి ఆకాశములు సృజింపబడినప్పుడు నుండి ఈ అంత్య కృపాకాలం వరకు చేతులు చాపుతూనే ఉన్నాడంట. ఎందుకంటే ఇంకా లోబడని వారు ఉన్నారు, వారు కూడా లోబడాలి. స్తోత్రం. మరి లోబడిన వారి సంగతి ఏంటి పాస్టర్ గారు? మా పరిస్థితులన్నీ ఇలాగే ఉన్నాయి, ఆయన ఇంకా మమ్మల్ని మేము అనుకున్న స్థితిలో ఆశీర్వదించలేదు, మేము అనుకున్న స్థితిలో చదువు రాలేదు, మేము అనుకున్న స్థితిలో జాబు రాలేదు, మేము అనుకున్న స్థితిలో ఇల్లు కట్టుకోలేదు, మేము అనుకున్న స్థితిలో పొలం చేతికి అందలేదు, ఇంకా మేమున్నాం, ఇంకా మారాల్సిన వాళ్ళు మారి వారికేం జరుగునంటే పిల్లరా, ఇక్కడ అన్ననే చెప్పకనే చెప్పాడు, రాసి ఉన్నాడు ఆ మాటలు. ఏమని అంటే లోబడని పిల్లల వైపు అంటున్నాడు. స్తోత్రం. మరి మేము నమ్ముకొని ఆయన మాట వింటున్నాం కదంటే ఏమండి, మీకు ఒక చిన్న మాట పరిచయం చేస్తాను. ఏంటంటే భయభక్తులు అనేది శరీరానికి సంబంధించిందా ఆత్మకు సంబంధించిందా అని మనం ఆలోచిస్తే ఏమండి, ఆత్మకు సంబంధించిందని చెప్తాం. మరి శరీరం మనం బాగా గమనించండి, శరీరం భయంతో ఉందనుకో కొందరికి ఆత్మ భయంలో ఉండదు. మరి కొందరికి ఆత్మ భయంతో ఉంటే శరీరం కూడా భయభక్తులు కలిగి ఉంటుంది. చాలా సింపుల్ అండి. వస్త్రాన్ని పిండినట్టు శరీరాన్ని పిండలేం కదా, మరి ఆత్మకు పిండినట్టు శరీరాన్ని పిండగలిగే అవకాశం వస్తుంది. అంటే ఇక్కడ తమ ఆలోచనల చొప్పున అనుసరించి నడుచుకుంటూ ప్రభుతో మేము ఉన్నాం, మరి ప్రభు మాకేం మేలు చేయలేదు కదా అంటే అదే కదా ఆయన చెప్తున్న మాట ఏంటి, దినమంతయు లోబడని వారి గురించి మాట్లాడుతున్నాను అంటున్నాడు. మరి నువ్వు లోబడి ఉన్నావా నీ తండ్రికి? నువ్వు లోబడిన జీవితం చేస్తున్నావా? మంచిది. లోబడిన వారి పిల్లలకు ఆయన అనే మాట అంటే తెలుసు, మీరు నా కుమారులు కుమార్తెలు, వారికి స్వాస్థ్యం ఉన్నదే అని అన్నాడు. మరి దేవుడు ఆ స్వాస్థ్యాన్ని మీకు ఇచ్చుచున్నాడని విశ్వసిస్తున్నాను. మరి లోబడనలేకపోతే పరిస్థితి ఏంటి అంటే ఆ పూటకు ఆ పూటకి జరుగుతూ ఎన్ని పరిస్థితులు ఎంత ప్రయాస పడినా కూడా ఆ ప్రయాస అంతా ఏమండి మీకు తెలుసు, ఈ ఇసుకలో నీళ్లు పోసిన స్థితిగతులే అవుతాయి. ఎందుకంటే పోసిన వెంబడి నెమ్ముంటుంది కానీ తక్షణమే ఆరిపోతూ ఉంటుంది. మరి ఆలోచించండి. అందుకే కదా ఆ మాట అన్నాడు చూడండి, తమ ఆలోచనలు అనుసరించి చెడు మార్గములందు నడుచుకొనుచు లోబడిన వాళ్ళని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నా. చెడు మార్గం అనగానే మరొకలాగా ఆలోచించకండి. చెడు అంటే పాపము, పొరపాటు, దొంగతనం, మోసం ఇవి కాదు. చెడు అంటే ఒక తండ్రికి తల్లికి నచ్చని పని బిడ్డ చేస్తే మనం ఏమంటాం, ఏంద్ర వాడు వాడి పని చెడ్డ పని చేస్తాడు, ఆ అర్థంగానే పని, అది చేసిన వ్యక్తికి బాగానే ఉంటుంది కదా. మరి చూసే తల్లిదండ్రులకి ఎందుకు ఆ పని కరెక్ట్గా ఉండట్లేదంటే అది వాళ్ళ మనసును మెప్పించేది కాదు, వాళ్ళ మనసుని సంతృప్తి పరిచేది కాదు కనుక ఆ తల్లిదండ్రులు అనే మాట బిడ్డల విషయంలో, లేదా ఆ యజమానుడు అనే మాట ఆ పనివాని విషయంలో. అలాగనే నచ్చని పని నీకు నచ్చి చేస్తే అది బాగానే ఉంటుంది, కానీ దేవుని నచ్చి చేస్తే అది ఆశీర్వాదం అవుతుంది. అదే అంటారు, లోబడకుండా ఏ పని చేస్తే ఏం ప్రయోజనం?
కొందరు ఇలా కూడా చేస్తూ ఉంటారు. ఆత్మీయతను మనం చూడొచ్చు. తప్పని పరిస్థితుల్లో చేసేవారు, చేయక తస్తామా అన్నట్లుగా. పిల్లరా, అది కూడా మనకు ఆశీర్వాదకరం కాదు. అందుకే అంటాడు, లోబడని వాళ్ళ దినమెల్లా చేతులు చాసు. చేతులు ఎందుకు తెలుసా? అంటుకున్న మాలిన్యం తుడిచివేయడానికి, హత్తుకొని కౌగిలించుకొని, ఏమండి, మెడ మీద ముద్దు పెట్టి ప్రేమించి కావలసిన వాటిని అన్నిటిని, కాళ్ళకి చెప్పులు, ఒంటికి వస్త్రం, తలకి పాగా అంటే కిరీటం, ఏమండి, చేతికి వాచి, ఏలికి ఉంగరం, ఇవన్నీ బైబిల్ గ్రంథంలో ఆశీర్వాదం, నెమ్మది, సంతృప్తి, దీవెన వీటిలన్నిటికీ రాయబడి ఉంటుంది. రాజరికం అంటే మంచి పరిపాలన, ఇవన్నీ రాయబడినట్లు మనం చూస్తాం. మరి ఈ వాగ్దానం వీక్షిస్తూ ఈ మాటలను మనసును ఉంచుతున్న ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు అంటున్నాడు, మీరు లోబడిన వారు అంటున్నాడు. మరి లోబడిన వారు ఉంటే లోబడే తత్వంలో నడిపించబడాలన్నదే దేవుని ఉద్దేశం. ఆలోచించు, ప్రార్థించు. అట్టి లోబడే ఆత్మను, లోబడే కృప ప్రభు నీకు దయచేసి దీవించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ పిల్లలను దర్శించండి. ఎవరైతే ఆత్మలో లోబడ్డారో, శారీరకంగా లోబడి ఆత్మలో వ్యతిరేకంగా ఆలోచిస్తున్నారో అటు వారందరి ఆలోచనలు సరిచేసి, ఆ చెడు మార్గముల నుంచి తప్పించి సరిచేసి బలపరిచి, ఒకవేళ పాప అతిక్రమంలో ఉన్నా కూడా తెలుసుకొని నీ వైపుకి తిరిగి కృప దయచేయమని, మీరు దీవించమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.